బీసీల కోసమే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందని శాలివాహన కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ ఈశ్వర్ తెలిపారు. మహానాడు కార్యక్రమానికి సంబంధించి జన సమీకరణ కోసం కర్నూలు జిల్లా ఇన్ఛార్జిగా అధిష్టానం నియమించిందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా కర్నూలు నగరంలోని తెలుగుదేశం పార్టీ నాయకులను ఆయన కలిశారు. పెద్ద ఎత్తున మహానాడుకు తరలివచ్చేందుకు తెదేపా నేతలు, అభిమానులు సిద్ధంగా ఉన్నారని అన్నారు. స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారిపై పోరాటం చేసినట్లు గత పాలనను అంతం చేయడానికి ప్రతి ఒక్కరూ పోరాటం చేశారని ఈశ్వర్ తెలిపారు. తెదేపా రాష్ట్ర నాయకులు నాగేశ్వరరావు యాదవ్ మాట్లాడుతూ బీసీలకు బడ్జెట్లో నలభై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టడం సంతోషంగా ఉందని అన్నారు.
మరి అట్లాగే నాయకులు, కార్యకర్తలు దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మరి ఈరోజు దాన్ని జయప్రదం చేయాలని భారీ జన సమీకరణ తరలి ప్ర వాళ్ళే సొంతంగా తరలి రాబోతూ ఉన్నారు. మరి దానికి పెద్ద ఎత్తున ఇక్కడ అబ్జర్వర్గా మరి మా శాలివాహన కార్పొరేషన్ రాష్ట్ర అధ్యక్షులు, మాకు మంచి మిత్రులు, గౌరవనీయులు ఈశ్వర్ గారు మరి కర్నూలు పార్లమెంటుకి రావడం జరిగింది. మరి ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున టీజీ భరత్ గారు మంత్రి గారు అయితేనేమి, ఇక్కడ ఏడు మంది శాసనసభ్యులు అయితేనేమి, మరి అట్లాగే ఎంపీ గారు అయితేనేమి, మరి అట్లాగే నంద్యాల పార్లమెంట్ ఇద్దరు మంత్రులు, మరి ఎమ్మెల్యేలు, అక్కడ ఎంపీ గారు, అందరూ నాయకులంతా ప్రతిష్టాత్మకంగా మరి మినీ మహానాడును మొన్ననే రెండు జిల్లాల్లో కూడా జరుపుకోవడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో మా మినీ మహానాడులను జరుపుకోవడం జరిగింది. మరి అక్కడ ఉన్న తీర్మానాలన్నింటినీ జిల్లా మహానాడులో ప్రవేశపెట్టడం జరిగింది. మరి అట్లాగే ఈ తీర్మానాలని మరి మహానాడు కడపలో మా జాతీయ అధ్యక్షుల ఎదుట ప్రవేశపెట్టడం జరగబోతూ ఉంది. మరి దీనికంతా ఒక్కటే, కార్యకర్తల్లో నూతన ఉత్తేజం, ముఖ్యంగా ఈ సమాజంలో ఎక్కువ శాతం ఉన్న బీసీలలో నూతన ఉత్తేజం, వాళ్లకు నామినేటెడ్ పదవుల్లో కూడా న్యాయం జరిగిందనడానికి ఇక్కడ మేము ఇద్దరం బీసీ నాయకులం, బీసీ వింగ్లో పనిచేసిన నాయకులం. మరి మాకు చైర్మన్స్గా అవకాశం ఇచ్చి మరి పార్టీ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ బాబు గారు కానీ, రాష్ట్ర అధ్యక్షులు కానీ మరి పెద్ద ఎత్తున బీసీలను ప్రోత్సహించే పార్టీ, బీసీలకు వెన్నెముక అనేది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీకి వెన్నెముక అనేది మరి బీసీలు. మరి ఇటువంటి అవినాభావ సంబంధం ఉన్న బీసీ పార్టీ మహానాడు విజయవంతం కోసం మేము పెద్ద ఎత్తున పనిచేస్తామని సందర్భంగా తెలియజేసుకోవచ్చు. మరి మహానాడు కార్యక్రమానికి కొన్ని వేల మంది ఇక్కడ ఈ పార్లమెంట్ నుంచి కూడా తరలబోతూ ఉన్నారు. మరి వారందరూ ఇచ్చేసి విజయవంతం చేయవలసిందిగా, అట్లాగే కొన్ని లక్షల మందితో మహానాడు జరగబోతూ ఉంది, దాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా మేము కోరుకుంటూ
ఆ దేవుడు నందమూరి తారక రామారావు గారు ఏమంటా స్థాపించాడో పార్టీని, బీసీలకి రిజర్వేషన్లు కల్పించి చట్టసభల్లో స్థానాలని కల్పించాడు. మరి బీసీలు ఎవరికి కూడా మనం రాజకీయాలు చేయొచ్చా, రాజకీయంలో కూడా ఉండొచ్చా అన్నది ఎవరికి తెలియని రోజుల్లో రామారావు గారు మరి బీసీలందరికీ కూడా చట్టసభలు అంటే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయికి, మండల స్థాయి నుంచి పట్టణ స్థాయికి, పట్టణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఎంతో ముఖ్యమైన నాయకులను తయారు చేసింది తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీకి ఇవాళ అందరూ కూడా బీసీలు వెనుముకగా ఉన్నారు. అటువంటి పార్టీ ఈరోజు గత పాలన చూసుకుంటే ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఎంత అట్టడిగిపోయింది ఆ రాక్షస పాలన కానీ మనకు అందరికీ తెలిసిందే. మరి ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా పోరాటం చేశాడు. ఒక యుద్ధం తలపించే విధంగా ఒక బ్రిటిష్ వారిని ఆ రోజున భారతీయులు స్వాతంత్రం కోసం ఏ విధంగా అయితే స్వాతంత్రం కావాలని పోరాడారో, అలాగే రాష్ట్ర అభివృద్ధి కోసం రాక్షస పాలన పోగొట్టడానికి ఈ రోజున తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అవనండి, నాయకులు అవనండి, జనసేన కానీ బీజేపీ కానీ కూటమి ప్రభుత్వంలో ఉన్న అందరూ కూడా ఒక పోరాటం చేసి ఇవాళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని సాధించగలిగారు. మరి ఇటువంటి సాధించిన తరుణంలో ఈ రోజున అన్న నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం జరుపుకునే మహానాడికి ఈ సంవత్సరం ఒక పండగ వాతావరణంలో కడప జిల్లాలో ఏర్పాటు చేస్తున్నారు. ఎన్ని లక్షల మంది వచ్చినా సరే ఏర్పాట్లలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి కడప జిల్లాకు సంబంధించిన నాయకులందరూ కూడా గత నెల రోజుల నుంచి కూడా అక్కడ నిర్విరామంగా రాత్రి భవన్లు శ్రమించి అక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. మరి నాకు ఈ పార్టీ ఆదేశాల ప్రకారం నేను వాళ్ళ జన సమీకరణ కర్నూలు జిల్లా కన్వీనర్గా నన్ను ఇక్కడ పంపించడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ నాయకులందరినీ కూడా కలవటం జరుగుతుంది. అలాగే పెద్ద ఎత్తున కర్నూలు జిల్లా నుంచి కూడా రేపు మహానాడుకి తరలించబడటానికి నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తాను.